Hello Interlink family members, ఈరోజు అయితే మనకి చాలా మంచి అప్డేట్స్ అయితే వచ్చాయన్నమాట. మనకి Day 3లో ఇంకా అంతేకాకుండా Day 4లో ఉన్నటువంటి అప్డేట్స్, ఇంకా అంతేకాకుండా హాల్వింగ్ అయితే స్టార్ట్ అవుతుందని ఇప్పుడు మనకి అఫీషియల్ అప్డేట్ అయితే వచ్చింది. దాని గురించి కూడా మనం అయితే చూద్దాం. కొంచెం బ్యాక్గ్రౌండ్లో అయితే డిస్టర్బెన్స్ అనేది ఉందండి, కన్స్ట్రక్షన్ అనేది జరుగుతుంది, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. కానీ ఇన్ఫర్మేషన్ అయితే క్లియర్గా ఉంటుందన్నమాట, జాగ్రత్తగా వినండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి జెన్యున్ కంటెంట్ కోసం. ఇంకా అంతేకాకుండా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి, వాళ్ళకి కూడా చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఇంకా మన టాపిక్లోకి అయితే వచ్చేద్దాం. Day 3కి సంబంధించి చూసుకున్నట్లయితే మనకి ఆల్రెడీ ఈ లిస్టింగ్ గురించి కొంచెం విషయాలు అయితే చెప్పారు కదండి, అవే అనమాట. ఆల్మోస్ట్ మళ్ళీ ఒకసారి రీకాప్లా చేస్తున్నాను. లిస్టింగ్ చేయడం అనేది పెద్ద కష్టమైతే కాదు. టీంకు టైర్ 1 ఎక్స్చేంజెస్తో అనుభవం అనేది ఉంది. టెక్నికల్ సమస్య అనేది కూడా ఏమీ లేదు. ముందు ప్లాన్ అనేది వేరు. ఎథీరియం, సొలానా వంటి బ్లాక్ చైన్స్లో లిస్ట్ చేయాలని అనుకుంటున్నారు. కానీ ఇంకా కమ్యూనిటీ ఎప్పుడైతే గ్రో అవుతుందో అప్పుడు ఓన్ బ్లాక్ చైన్ అనేది తీసుకురావడం అనేది ఇంపార్టెంట్ అని చెప్పేసి వీళ్ళు అనుకున్నారు. ఆ తర్వాత దీనికోసం అయితే టైం అనేది తీసుకుంటున్నారని అయితే చెప్తున్నారనమాట. ఇంకా లేయర్ 1కి సంబంధించి చూసుకున్నట్లయితే ఏ పేమెంట్స్ కానీ, ఇంకా అంటే ట్రాన్సాక్షన్స్ కానీ, పేమెంట్స్, హ్యూమన్ నోట్స్కి సంబంధించి హెచ్సిఎస్ ఇలాంటి రియల్ యూటిలిటీ ఇవ్వడానికైతే ఐటీఎల్ను నేటివ్ టోకెన్గా అయితే ఉపయోగించడానికి బ్లాక్ చైన్ని తీసుకురాబోతున్నారని అయితే చెప్తున్నారు. ఇంకా ప్రైవేట్ మైనెట్లో కూడా మనకి అంటే ప్రైవేట్ మైనెట్ వస్తేనే కదండి ఫస్ట్, తర్వాత పబ్లిక్ మైనెట్ అనేది రావడానికి. మెయిన్ నెట్ అంటే ఏంటంటే లిస్టింగ్కి మరొక పేరు అనేది మీరు అక్కడ అబ్జర్వ్ చేయండి. ఇంకా ఏంటంటే కరెక్ట్ ప్రాసెస్ ఏంటంటే ప్రైవేట్ మైనెట్లో డిస్ట్రిబ్యూషన్ అనేది కంప్లీట్ అవ్వాలి, ఆ తర్వాతే ఓపెన్ మైనెట్ అనేది లాంచ్ అవుతుంది, ఆ తర్వాత టోకెన్ లిస్టింగ్ అనేది జరుగుతుందని అయితే చెప్పారు. ఇంకొక ఎగ్జాంపుల్ కూడా ఏం చెప్పారంటే సహజంగా పెరిగిన చెట్టు చాలా బలంగా ఉంటుంది, తొందరగా పళ్ళు ఇచ్చే చెట్టు ఏదైతే ఉంటుందో అది త్వరగా విరిగిపోవడానికి అవకాశం అనేది ఉంటుందని అయితే చెప్పారనమాట. ఈ ఎగ్జాంపుల్ అయితే చెప్పారు. ఇది Day 3. ఇది మనకు ఆల్రెడీ తెలిసిన టాపిక్ కాబట్టి సింపుల్గా అయితే నేను ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చెప్పేశాను. ఇప్పుడు Day 4 చూద్దాం. ఆ తర్వాత హాల్వింగ్ గురించి కూడా అఫీషియల్ పోస్ట్ వచ్చింది, అది కూడా చూద్దామండి. ఇప్పుడు Day 4లో చూసుకున్నట్లయితే మనకేం చెప్తున్నారంటే ఇక్కడ 2025లో ఏమేం ప్లాన్ చేశారు, ఏమేం పూర్తి చేశారు, ఇంకా ఏమేమి మిగిలాయి అవన్నీ కూడా చెప్పారనమాట. వాళ్ళ టార్గెట్ ఏంటంటే మెయిన్ ప్రపంచవ్యాప్తంగా కూడా కోట్ల మంది వాడగలిగేటటువంటి ఒక బలమైన ప్రొడక్ట్స్ని తీసుకురావడం. ఇక్కడ చూసుకున్నట్లయితే ఏమేమి ప్రోడక్ట్స్ అంటే Interlink ID, Interlink app, Interlink wallet, ITLX wallet, ఇంకా అంతేకాకుండా ఇంటర్లింక్ బ్లాక్ చైన్, ఇవన్నీ కూడా వీళ్ళు ప్రపంచంలో ఉన్నటువంటి కోట్లాది మంది యూజ్ చేసే విధంగా కొన్ని డెవలప్ చేయాలని అయితే అనుకున్నారనమాట. దీంట్లో కొన్ని మాత్రమే కంప్లీట్ అయిపోయాయి, ఇంటర్లింక్ యాప్ కానీ వ్యాలెట్ కానీ ఇవి. ఇంకా ఇంటర్లింక్ బ్లాక్ చైన్ ఏదైతే ఉంటుందో అది ఇంకా డెవలప్ అవ్వలేదు, దానికైతే టైం తీసుకుంటున్నారు. ఇంకా ఇవైతే ప్లాన్స్ అనేవి ఉన్నాయి, కొన్ని పెండింగ్స్ అనేవి ఇప్పుడు మనకైతే చెప్పారు. నెక్స్ట్ వచ్చేసి ఏఐ ఫేస్ రికగ్నైజేషన్ అనమాట. మన టార్గెట్ ఏంటంటే NIST top level AI సిస్టమ్తో తయారు చేయడం. ఇక్కడ ప్రోగ్రెస్ ఏంటంటే ర్యాంక్ 243 నుంచి 113 వరకు ఇప్పటి వరకు టాప్ 50లోకి రావడం అనేది పెద్ద విజయమనే చెప్పుకోవాలి. ఇంకా శాంసంగ్, యాపిల్, తోషిబా లాంటి కంపెనీల మధ్య కూడా నిలబడటం అంటే చాలా పెద్ద విషయం అనే చెప్పాలన్నమాట. ఇది మనకు కొత్తగా చెప్పినటువంటి ఒక అప్డేట్ అండి. ఈ సంస్థలకు సంబంధించి కూడా మనకైతే ఇంటర్లింక్ అనేది చాలా డెవలప్ అయింది అనేది చెప్తున్నారు, వాటితో నిలబడగలిగింది అని చెప్పేసి. స్టార్టింగ్లో మన ఇంటర్లింక్ 213 స్టేజ్లో ఉండేది, ఇప్పుడు 113కి వచ్చిందంటే టాప్ 50లోకి అయితే చాలా అసలు చాలా ఇంప్రూవ్ కాబట్టి ఆ రకంగా అయితే డెవలప్ అయింది అని అయితే చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే గ్లోబల్ యూజర్స్, ఇక్కడ 10 మిలియన్ వెరిఫైడ్ హ్యూమన్స్ వాళ్ళ టార్గెట్. ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి స్టేజ్ ఏంటంటే యూజర్ గ్రోత్ అనేది చాలా వేగంగా ఉంది. ఈ ఏడాది చివరికి దాదాపు సగం టార్గెట్ చేరే అవకాశం కూడా ఉందని అయితే చెప్తున్నారు. అంటే ఇక్కడ ఏంటంటే 10 మిలియన్ అంటే ఏంటంటే 1 మిలియన్ అంటే 10 లక్షలు, 10 మిలియన్ అంటే కోటి కదా. ఆ టార్గెట్ అనేది కంప్లీట్ అయ్యే ఛాన్సులు చాలా ఫాస్ట్గా ఉన్నాయని అయితే చెప్తున్నారు. ఖచ్చితంగా ఛాన్స్ అనేది ఉంటుంది, కానీ ఫాస్ట్గా ఉందని అయితే చెప్తున్నారు ఇక్కడ మనకి. నెక్స్ట్ ఇంటర్లింక్ కార్డ్, ఇక్కడ టార్గెట్ ఏంటంటే రియల్ వరల్డ్ పేమెంట్స్ కానీ ట్రాన్సాక్షన్స్ కానీ వాళ్ళు తీసుకురావాలనుకుంటున్నారు. కానీ ప్రజెంట్ ఉన్నటువంటి స్టేటస్ ఏంటంటే వీసాతో పార్ట్నర్షిప్ అనేది తీసుకున్నారు. ఇంకా కార్డును ఫ్రీగా ఇవ్వాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా పెండింగ్లో ఏముందంటే కార్డ్స్ అమ్మి డబ్బులు సంపాదించాలనే ఉద్దేశం అయితే అస్సలు లేదనమాట మన ఇంటర్లింక్కి. ఇదైతే గమనించండి, ఫ్రీగా ఇవ్వాలనే చూస్తున్నారు. ఇంకా అంతేకాకుండా లిస్టింగ్ గురించి కూడా మనకి కొన్ని విషయాలు అయితే చెప్పారనమాట. మనకు ఆల్రెడీ Day 3లోనే చెప్పారు, మళ్ళీ చెప్తున్నారు. ముందు డిస్ట్రిబ్యూషన్ అనేది జరగాలి, ఓపెన్ మైనెట్ తర్వాత రావాలి, తర్వాత టోకెన్ లిస్టింగ్ అనేది ఉంటుందని అయితే క్లియర్గా చెప్పేశారనమాట. నెక్స్ట్ వచ్చేసి రోడ్ మ్యాప్కి బయట పెద్ద అచీవ్మెంట్స్ అనేవి కొన్ని జరిగాయి, అవి కూడా చెప్పారనమాట. ఇక్కడ ఏం చెప్తున్నారంటే ITLGను డిజిటల్ రిజర్వ్ అసెట్గా 7 ఇన్స్టిట్యూషన్స్ అనేవి అంగీకరించాయి. Google for startups and AWS నుంచి సపోర్ట్ కూడా ఉంది. ఇంకా 2000 ప్లస్ యాక్టివ్ అంబాసిడర్స్ కూడా గ్లోబల్ వైడ్గా ఉన్నారని అయితే చెప్తున్నారు. కాబట్టి అంబాసిడర్స్ ద్వారా చాలా కమ్యూనిటీ అనేది బిల్డ్ అవుతుందండి. ప్రతిరోజు కూడా చాలా వర్క్ అయితే చేస్తున్నారు. కాబట్టి ఆ విషయం కూడా ఇక్కడ మనకి చెప్పడం అయితే జరిగిందనమాట. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఈ 2026 గురించి చెప్పారు. ఇంటర్లింక్కి అత్యంత ముఖ్యమైనటువంటి సంవత్సరం. వెరిఫైడ్ యూజర్స్కి ఇప్పటికే డబుల్ అవుతుంది. రాబోయే కొద్ది రోజుల్లో పెద్ద అనౌన్స్మెంట్స్ అనేవి ఉండబోతున్నాయి అని అయితే చెప్తున్నారనమాట. కాబట్టి అవన్నిటికి కూడా రెడీగా ఉండండి అని అయితే చెప్పారు. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు ఇవైతే మనకి Day 3, Day 4 అయితే చూసాం కదా. హాల్వింగ్ గురించి చూద్దాం. హాల్వింగ్ గురించి ఏం చెప్తున్నారంటే 2026 నుంచి హాల్వింగ్ అనేది అమల్లోకి వచ్చింది. అంటే అర్థం ఏంటంటే 50% బేస్ రేట్ అనేది, హాల్వింగ్ అంటే ఏంటంటే మైనింగ్ చేసేటప్పుడు వచ్చే బేస్ రేట్ రివార్డ్స్ అవన్నీ ఒక 50% తగ్గించడం అనేది జరుగుతుంది. అంటే ప్రతి మైనింగ్ సెషన్లో కూడా ఇప్పటికీ మించినంతగా ITLG tokens అనేవి రావు. ఇంకంతేకాకుండా మైనింగ్ విధానం ఏమన్నా మారుతుందా అనేది చూసుకున్నట్లయితే మైనింగ్ చేసేటటువంటి పద్ధతి అనేది ఏమాత్రం కూడా మారదు. ఇంకా ఫెయిర్నెస్ కూడా అలాగే ఉంటుంది, ట్రస్ట్ కూడా అలాగే ఉంటుంది. ఇంకా ఎవరికైనా సరే అదనపు లాభం కానీ నష్టం కానీ రాకోకుండా ఉండడానికి ఈ హాల్వింగ్ ప్రాసెస్ని అయితే తీసుకురావడం జరిగిందని అయితే చెప్పారు క్లియర్గా. కాబట్టి ఇదైతే చెప్పారనమాట. కాబట్టి ఇక్కడ నుంచి మనకి హాల్వింగ్ స్టార్ట్ అయిపోయినట్టు ఆల్మోస్ట్ సగం టోకెన్స్ మాత్రమే మనకి సెషన్కి వస్తాయి. సో ఇంకా నెక్స్ట్ చూసుకుంటే దీనివల్ల యూజర్స్కు లాభాలు ఏమైనా ఉన్నాయా అనేది చెప్పారనమాట. టోకెన్స్ నెమ్మదిగా రావడం, ఇక్కడ మనకి అంతకుముందు వచ్చినంత ఎక్కువ రాలేదు కాబట్టి ఇప్పుడు తక్కువగా వస్తాయి కాబట్టి ఇక్కడ స్కార్సిటీ కొరత అనేది ఏర్పడుతుంది, డిమాండ్ పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుందని అయితే చెప్తున్నారు. ఇంకా టోకెన్ ఇన్ఫ్లాస్టేషన్ అనేది కూడా చాలా తగ్గుతుందని అయితే చెప్తున్నారు. ఎక్కువగా టోకెన్స్ అనేవి మార్కెట్లోకి రావు కాబట్టి ధర కూడా చాలా పెరిగే అవకాశం ఉంటుంది. ఇంకా ఏదైతే ప్రైజ్ ఉంటుందో ప్రైజ్ మీద కూడా ఒత్తిడి అనేది తగ్గుతుందని అయితే చెప్పారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి లాంగ్ టర్మ్ వాల్యూపై ఫోకస్ కూడా ఉంటుంది. ఇక్కడ లాంగ్ టర్మ్ ప్లాట్ఫామ్కి సంబంధించి చూసుకుంటే ఏదైనా సరే షార్ట్ టర్మ్లో వస్తే అది ఎప్పటికీ కూడా షార్ట్గానే సగంలోనే వెళ్ళిపోతుంది, కానీ లాంగ్ టర్మ్ ఎప్పుడు కూడా అది ఎక్కువ కాలం ఉంటుందని అయితే చెప్తున్నారు. దాని గురించి బాగా చెప్పారు మొన్న పోస్టుల్లో కూడా, మళ్ళీ చెప్పారు ఇప్పుడు. ఇంక ఈ హాల్వింగ్ ప్రాసెస్ అనేది ఈ నిర్ణయం అసలు ఎందుకు తీసుకున్నారు అనేది కూడా ఇక్కడ మనకి చెప్తున్నారు అనమాట. నెట్వర్క్ బలంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ యొక్క ఏదైతే హాల్వింగ్ ప్రాసెస్ ఉందో ఈ యొక్క నిర్ణయాన్ని తీసుకోవడం అయితే జరిగింది. నెక్స్ట్ వచ్చేసి టోకెన్ విలువను కాపాడటం, ఎకోసిస్టమ్ బ్యాలెన్స్లో ఉంచడం, ఇంకా 2026 తర్వాత వచ్చే గ్రోత్కు సిద్ధం అవ్వడం, ఇవన్నీ కూడా జరుగుతాయని అయితే చెప్తున్నారు. ఇది అందరికీ కూడా ఒకేలాగా వర్తిస్తుంది. కొంతమందికి హాల్వింగ్ ఉండి కొంతమందికి ఉండకుండా అలా ఏం ఉండదు, అందరికి కూడా ఇక్కడ సమానమే అని అయితే చెప్తున్నారు.
అన్ని హ్యూమన్ నోట్స్ కూడా ఇక్కడ సమానం, ఎవరికి స్పెషల్ ట్రీట్మెంట్ అనేది ఏమీ ఉండదు అని క్లియర్గా చెప్పేశారు. కాబట్టి ఇదైతే మనకి హాల్వింగ్కి సంబంధించినటువంటి అప్డేట్ అనమాట. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే టోకెన్స్ని ఎక్కువ సంపాదించడానికి ఫోకస్ చేయాలి. అంటే రెఫర్స్ కానీ, మన టీంలో వాళ్ళని మనం ప్రోత్సహించడం కానీ, వాళ్ళతో టీము జరిపించడం కానీ, ఇలాగా మనమైతే కొంచెం కష్టపడాలన్నమాట. ఇక్కడ మెయిన్గా ఏం చెప్తున్నారంటే వీసా కార్డ్స్ గురించి మనకి ఫ్రీగానే ఇస్తారండి, దాంట్లో అయితే అసలు అమౌంట్ అనేది తీసుకోరు. ఇంకా టాప్ 50లో మన ఇంటర్లింక్ ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్, చాలా అసలు ఇదైతే చాలా గ్రేట్ ఇన్ఫర్మేషన్ అని చెప్పుకోవాలి. ఇంకా శాంసంగ్, యాపిల్ ఇలా కొన్ని కొన్ని పెద్ద సంస్థలు ఏవైతే ఉన్నాయో వీటి మధ్య నిలబడటం అనేది చాలా పెద్ద విషయం అనే చెప్పుకోవాలి. ఇవన్నీ కూడా మనకి రెగ్యులర్గా కేవీ సార్ అయితే ఎప్పటికప్పుడు కూడా అప్డేట్స్ అనేవి తెలియజేస్తున్నారు. రేపు మనకి డే 5 అయితే ఏముంటుందనేది క్లియర్గా అయితే అర్థమవుతుంది. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. ఇంకా ఇంటర్లింక్లో జాయిన్ అవ్వని వాళ్ళు, ఆల్రెడీ జాయిన్ అయిన వాళ్ళు కాదు, జాయిన్ అవ్వని వాళ్ళండి, జాయిన్ అవ్వండి. రెఫర్ కోడ్ ఇది యూజ్ చేయండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. 1000 టోకెన్స్ అనేవి మీకు యాడ్ అయిపోతాయి అన్నమాట జాయిన్ అయిన రోజునే యూజ్ చేస్తే. ఇంకెందుకోకుండా మీరు కూడా డైరెక్ట్ రెఫరల్స్ అనేవి చేయడానికి అయితే ట్రై చేయండి. మీ హెచ్సే స్కోర్ అనేది పెరుగుతుంది ఫాస్ట్గా. వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you very much.